బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లి గ్రామంలో ఎస్టీ కాలనీలో collector Harinarayan, joint collector Sethu Madhavan SVEEP కార్యక్రమంలో భాగంగా ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్టీ కాలనీ ఓటర్లను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు వేసి ప్రజాస్వామ్య సౌధాన్ని నిర్మించాలన్నారు. స్వేచ్ఛగా, నిజాయితీగా, భయం లేకుండా నూరు శాతం ఓటు వేయాలన్నారు. ఓటర్లకు అసౌకర్యం కలగకుండా ప్రతి పోలింగ్ కేంద్రంలో త్రాగునీరు, టెంట్లు, ర్యాంపులు ఏర్పాటు చేస్తామన్నారు. వికలాంగులు, గర్భిణీలకు ఇబ్బంది లేకుండా త్వరగా ఓటు వేసేలా చర్యలు చేపట్టామన్నారు. ఈ నెల పద్నాలుగు వరకు ఓటు నమోదు చేసుకునే అవకాశం ఉందని, ఇంకా ఓటరుగా నమోదు కాని వారు తప్పకుండా ఓటును నమోదు చేసుకోవాలని సూచించారు.
ఖచ్చితంగా మనం ఓటు వేయాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. ఓటు మన హక్కు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఓటర్గా నమోదైనారో మీరందరూ కూడాను ఆ ఓటర్ బూత్కి వెళ్ళి, పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు వేయాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా ఓటుగా నమో ఓటుగా నమోదైనటువంటి ప్రతి ఒక్కరు కూడాను ఓటు కేంద్రాన్ని మనం అన్ని రకాల కష్టపడుతుంటాం. ఆ ఒక్కరోజు మాత్రం మన సొంత పనులు మానుకొని మన మనం ఎన్నుకునేటువంటి ఒక మంచి నాయకుడి కోసం మనం ఆ ఒక్కరోజు మాత్రం మీరు సమయం కేటాయించి ఆ ఒక్క ఉన్నట్లయితే మనకు అన్ని ఫెసిలిటీస్ కల్పించినారమ్మా. ప్రతి పోలింగ్ స్టేషన్లోనూ మనకి మంచినీటి వసతి, టాయిలెట్ వసతి, అదేవిధంగా ప్రతి రూమ్లో ఫ్యాన్లు.
కోసం బూత్ ఏర్పాటు చేశారు. ఫోటో తీసుకొచ్చాం.
ఉండు ఉండు ఓపెన్ చేద్దాం రా కలెక్టర్ గారు. కట్ చేయి ఇప్పుడు. నేను పట్టుకుంటాను. కట్. ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఏ ఇట్లా పెట్టు, ఇట్లా ఈ ఈ ఈ చేయి పెట్టు.
పేపర్లో చూసుకోండి.
నివసిస్తున్నారు. మీరందరూ కూడా ఓటర్గా నమోదై ఉంటారని కూడా అనుకుంటున్నాను. ఎవరుగా ఎవరైనా ఇంకా ఓటు నమోదు చేసుకోలేదా? మీరు ఎవరైనా ఇక్కడ ఉన్న అందరికి ఓటు ఉందా? ఉందా? ఈయన ఎవరని తెలుసా మీకు? ఈయన జాయింట్ కలెక్టరు, మీ నియోజకవర్గంకు సంబంధించినటువంటి రిటర్నింగ్ అధికారి. సరేనా? మీ ఎన్నికలు సజావుగా జరుపుకోవడానికి అన్ని చర్యలు చేపడుతున్నటువంటి అధికారి ఈయన. అదేవిధంగా మీ ఎంఆర్ఓ గారు మీకు అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి, మీ మండలికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఆయన చూస్తారు. మీ బిఎల్ఓ ఎవరు?
అమ్మా మీరు చెప్
ఏం లేవో అవి మాకు చేస్తారు సార్.
చేస్తారు. బిఎల్ఓ అంటే బూత్ లెవెల్ అధికారి, సరేనా?
అవును.
మీకు బూత్ లెవెల్ బూత్లో ఒక బూత్ లెవెల్ అధికారి ఉంటారు. ఆ బూత్ లెవెల్ అధికారి వచ్చేసి ఈ గ్రామంకు సంబంధించిన బూత్కు సంబంధించి ఎవరికైనా ఓటు నమోదు చేయాలన్నా, ఏమైనా సవరణ చేయాలన్నా, ఎవరైనా అభ్యంతరాలు తెలియజేసినా దాన్ని పరిశీలన చేసి దాన్ని ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కి పంపించి వారి ద్వారా చేయిస్తారు. అదేవిధంగా మీకు ఎప్పుడు మీకు అందరికీ మీరు ఎప్పుడు ఓటేస్తారు? మీరందరూ డేట్ తెలుసా మీ అందరికీ? మే పద్నాలుగా పదమూడా? పదమూడు. మే పదమూడు మీరందరూ ఓటేస్తారు. ఎక్కడ ఓటేస్తారు? హై స్కూల్ దగ్గర ఓటేస్తారు. మీ బూత్ అందరు తెలుసా ఎక్కడ ఉందని? Very good. ఇక్కడ ముఖ్యంగా మేము ఈ గ్రామంకు సందర్శించడం, ఈ గిరిజన కాలనీ ఏదైతే ఉందో మీకు ఇక్కడ రావడం కారణం ఏంటంటే, ఎవరైతే మనకు వెనకబడి ఉన్నారో వాళ్ళకు ఒక నమ్మకం కలిగించాలని ఒక ఉద్దేశంతో, స్వేచ్ఛగా వచ్చి మీరందరూ వచ్చి ఓటేయాలని ఒక నమ్మకం కలిగించాలని ఒక ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. సరేనా? మీ ఊర్లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళి ఓటేస్తారా? యువకులు చెప్పాలి, మీరు వెనక కూర్చున్నారు, మీరందరూ ఓటేస్తారా? మళ్ళా ఎలక్షన్ రోజున కూర్చొని ఇంట్లో టీవీలు చూసుకొని బైక్లో తిరగకూడదు. వెళ్ళి ఓటేసిన తర్వాత అవన్నీ చేయాలా? అందరు ఓటేస్తారా? ఇక్కడ ఎవరికైనా భయం ఉందా ఓటేయడానికి? భయం ఏం లేదు. మీ ఓటు మేము వేయడానికి మీకేం భయం లేదు కదా, మంచిది. అట్లా గట్టిగా ఉండాలవా నువ్వు. అందరు నువ్వే ఆ కుర్రాళ్ళు కూడా స్ఫూర్తి చూపించాలి, సరేనా? తర్వాత ఇక్కడ ఆయన ఎంఈఓ గారు మాట్లాడేటప్పుడు మీకు మీకు తెలియజేశారు, ఇక్కడ ప్రతి ఒక్క ప్రతి ఒక్క స్కూల్ దగ్గర కూడా మంచి టెంట్ వేయిస్తాము, మీకు మంచినీటి సౌకర్యం కల్పిస్తాము. ఇప్పుడు ప్రతి స్కూల్ వద్ద కూడా మీకు ఎవరికైనా కాలు నడక ఇబ్బంది ఉంటే కూడా ర్యాంప్ కూడా ఉంది, మెట్లు ఎక్కాల్సిన పని కూడా లేదు, మీకు ర్యాంప్ కూడా ఉంది. అండ్ వయసు ఎక్కువగా ఉన్న వాళ్ళు, అదేవిధంగా మీకు వచ్చేసి ఎవరికైనా వికలాంగులు వాళ్ళు ఉంటే వాళ్ళని ఫస్ట్ ఓటు వేయడానికి అవకాశం కల్పిస్తాం. వాళ్ళని ఎక్కువ సమయము ఆ లైన్లో నిల్చోబెట్టకుండా వాళ్ళకు అవకాశం కల్పించేటట్టు కూడా ప్రయత్నం చేస్తాం. గర్భిణీ స్త్రీలు, ఎవరైనా వికలాంగులు, అదేమైనా ఎక్కువ వయస్సు కలిగే వాళ్ళు ఉంటే తప్పనిసరిగా వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళని ముందు ఓటు హక్కు వినియోగించేటట్టు ప్రయత్నం చేస్తాం ఖచ్చితంగా, సరేనా? కాబట్టి మే పదమూడో తారీఖున ఈ గ్రామం నుంచి ఎంతమంది వచ్చే ఓటేస్తారు? వంద శాతం చేస్తారా?
వంద శాతం చేస్తారా? మీ ఓటు మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
ఏడు ఓట్లు ఉన్నాయి సార్.
ఏడు ఓట్లు ఉన్నాయి. ఏడుగురు కూడా ఓటు వేస్తారా?
మొన్నే వచ్చినాయి
ఏడుగురు కూడా ఓటు వేసేటట్టు మీరు చేయాలి. చేస్తారా?
సార్.
అందరు మీ కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలియజేయండి. పదమూడో తారీఖు మే పదమూడో తారీఖు స్వేచ్ఛగా నిజాయితీగా వచ్చి ఓటు హక్కుని వినియోగించుకోండి, సరేనా? ఎవరికైనా ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ మాత్రం కాదు, వేరే ఎక్కడైనా కూడా మీకు వేరేమైనా కాలనీల్లో కూడా మీకు మీ మీ చుట్టము ఎవరైనా ఉన్న కాలనీల్లో ఏమైనా సమస్య ఉంది, ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఏమైనా సమస్య ఉంటే దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారుల దృష్టికి తీసుకొస్తే ఆ సమస్య సమస్యని అధిగమించి మీకు ఓటు హక్కు సక్రమంగా కల్పించే బాధ్యత మాకు ఉంది కాబట్టి ఖచ్చితంగా అది చేస్తామని మీకు తెలియజేస్తున్నాను.